తిరుపతి తాతానగర్ యూత్ ఆధ్వర్యంలో భోగిమంటలు వేసి పండుగ వేడుకలు సంబరంగా జరుపుకున్నారు. తిరుపతిలో సంక్రాంతి సంబరాలు ఒకరోజు ముందుగానే ప్రారంభమయ్యాయి. స్థానిక తాతానగర్ యూత్ ఆధ్వర్యంలో దొడ్డారెడ్డి శంకర్రెడ్డి, గుండాల గోపినాథరెడ్డి సమక్షంలో స్థానిక తాతానగర్ కూడలిలో పెద్ద ఎత్తున భోగిమంటలు వేసి సంబరాలు నిర్వహించారు. ప్రతి ఏడాది భోగి పండుగ ముందు రోజు సాయంత్రం ఇక్కడ భోగి మంటలతో సంక్రాంతి సంబరాలను ప్రారంభించడం సంప్రదాయంగా వస్తోంది. స్థానికంగా ఉండే యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ భోగి మంటల కార్యక్రమంలో పాల్గొనగా దొడ్డారెడ్డి మనోహర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కొండే చెంగారెడ్డి, కేఎన్ రాజా, విజయభాస్కర్ రెడ్డి, మనోజ్, వాసు, రహీం, చెంగల్రాయలు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రతి ఏడు లాగానే ఈ సంవత్సరం కూడా తిరుపతిలో ఫస్ట్ భోగి తాతానగర్ యూత్ మన దొడ్డారెడ్డి శంకరెడ్డి అన్న ఆధ్వర్యంలో వేస్తున్నాము. ఈరోజు కూడా మేమే ఫస్ట్ భోగి తిరుపతిలో వేసి అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ భోగి వేయడం ముఖ్య ఉద్దేశము చెడును అంతా భోగిలో వేసి కాల్చేసి రేపటి నుంచి అన్ని మంచి విషయాలు మంచినే అలవర్చుకుని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని కలియుగ వెంకటేశ్వర స్వామి అలాగే మన గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రతి ఒక్కరికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
తిరుపతి పుర ప్రజలకు భోగి శుభాకాంక్షలతో తాతయ్య గంగమ్మ గుడి ఆవరణంలో శంకరెడ్డి గారి, మనోహర్ రెడ్డి గారి, రెడ్డప్ప రెడ్డి గారి, మన గోపి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఫస్ట్ భోగి ఈవేళ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ సుఖ సంతోషాలతో ఈ భోగిని జరుపుకుని శాంతి ఉండాలని కోరుకుంటున్నాం.